Hi friends, latest job updates కోసం Student Badiని సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికంటే ముందు జాబ్ నోటిఫికేషన్లు మీ మొబైల్లో పొందాలనుకుంటే పక్క ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి.
Hi friends, welcome to our channel. నేను మీ Raj Kumar. Security printing press Hyderabad నుంచి ముప్పై ఎనిమిది ఖాళీలు అనేటివి రిలీజ్ అయ్యాయి. ఈ కరెన్సీ నోటు ప్రింటింగ్ ఆఫీసుల్లో మనకు ఈ జాబ్స్ అనేది రిలీజ్ అయ్యాయి. మొత్తం ముప్పై ఎనిమిది ఖాళీలు ఉన్నాయి. సో వీటికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ తెలుసుకునే ముందు ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అయితే ఇవి కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాలే కాబట్టి ఏపీ, తెలంగాణ రెండు రాష్ట్రాలకు చెందిన మేల్, ఫీమేల్ క్యాండిడేట్స్ ఎవరైనా అప్లై చేసుకోవడానికి అందుబాటులో ఉన్నాయి. వీటికి సంబంధించిన ఖాళీలు మనం చూసినట్టయితే సూపర్వైజర్ రెస్క్యూ మేనేజ్మెంట్ నాలుగు పోస్టులు ఉన్నాయి. అలాగే జూనియర్ టెక్నీషియన్ ఎలక్ట్రికల్ లేదా ఎలక్ట్రానిక్స్ ఒక పోస్ట్ ఉంది. జూనియర్ టెక్నీషియన్ ఇన్ ప్రింటింగ్ ముప్పై పోస్టులు ఉన్నాయి. ఫైర్ మ్యాన్కి సంబంధించిన పోస్టులు మూడు పోస్టులు ఉన్నాయి. సో మొత్తం ముప్పై ఎనిమిది ఖాళీలు మనకు ఈ సెక్యూరిటీ ప్రింటింగ్ ప్రెస్ హైదరాబాద్లో రిలీజ్ అయ్యాయి. వీటికి తెలంగాణ అలాగే ఏపీ వాళ్ళు కూడా ఎవరైనా అప్లై చేసుకోవడానికి ఎలిజిబుల్ ఉంటుంది. ఇక ఆన్లైన్ అప్లికేషన్స్ అనేది మనకు ఇరవై తొమ్మిది జనవరి నుంచి స్టార్ట్ అవుతాయి. అప్లై చేసుకోవడానికి చివరి తేదీ ఫిబ్రవరి పదకొండవ తారీఖు వరకు ఉంటుంది. ఇక payment of fee online mode వచ్చేసి మనకు ఇరవై తొమ్మిది నుంచి పదకొండో తారీఖు వరకు ఈ మధ్యలో పేమెంట్ అనేది చేసుకోవాల్సి ఉంటుంది. ఇక tentative date of online examination నిర్వహిస్తారు. ఇది మార్చ్ లేదా ఏప్రిల్లో నిర్వహించే అవకాశం ఉన్నట్టు మనకు షార్ట్ నోటీస్లో ఇచ్చారు. ఇక వీటికి సంబంధించిన ఫుల్ నోటిఫికేషన్ అనేది మనకు అఫీషియల్ వెబ్సైట్ అయిన ఎస్పీపీ హైదరాబాద్ డాట్ ఎస్పీఎంసిఐఎల్ డాట్ కామ్లో మనకు జనవరి ఇరవై తొమ్మిదవ తారీఖు నుంచి అందుబాటులో ఉంటుందని. ఇక complete details including qualifications, reservation, relaxation in upper age limit, examination fees, selection process, how to apply online, general information and instruction అన్ని డీటెయిల్స్ అనేది మనకు అఫీషియల్ వెబ్సైట్లో అందుబాటులో నోటిఫికేషన్లో ఉంటాయని చెప్పారు. కానీ అఫీషియల్ వెబ్సైట్లో మనకు ఎటువంటి ఇన్ఫర్మేషన్ లేదు. సో మనకు ఇరవై తొమ్మిదో తారీఖు నుంచి స్టార్ట్ అవుతుంది కాబట్టి ఫుల్ నోటిఫికేషన్ అనేది ఇరవై తొమ్మిదో తారీఖున రిలీజ్ అయ్యే అవకాశం ఉంది. సో ఇది వీటికి సంబంధించిన ఫుల్ నోటిఫికేషన్ రిలీజ్ కాగానే దీనికి సంబంధించిన ఏజ్ డీటెయిల్స్, క్వాలిఫికేషన్స్, ఏ విధంగా ఆన్లైన్లో అప్లై చేసుకోవాలి, వాటికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అనేది నేను మళ్ళీ వీడియో చేస్తాను. సో ఇది సెక్యూరిటీ ప్రింటింగ్ ప్రెస్ హైదరాబాద్ నుంచి రిలీజ్ అయిన junior technician, junior technician electrical electronics, అలాగే సూపర్వైజర్ రెస్క్యూ మేనేజ్మెంట్, అలాగే ఫైర్ మ్యాన్ ఉద్యోగాల భర్తీకి సంబంధించిన ఇన్ఫర్మేషన్. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, ఎవరికైనా యూజ్ అయితే వాళ్ళకి షేర్ చేయండి. Thank you friends, thank you for watching this video. Have a nice day. Jai Hind.
Just like a pill. Oh yeah, yeah. Take you like a pill.